హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా vantillu నా vlogsలో ఈరోజు మీ అందరి కోసం మా వంటింట్లో నేను చేసి చూపించబోయే రెసిపీ హైదరాబాద్ స్పెషల్ మిర్చి క సలాన్. ఇది ఇక్కడ బిర్యానీస్తో కంపల్సరీ ఇచ్చే గ్రేవీ, బట్ కొన్ని చోట్ల మాత్రమే తినగలుగుతాము. ఇది మన ఇంట్లో ఈజీగా చాలా సింపుల్గా తక్కువ టైంలో మంచి మన బగారా రైసుల్లో కానీ బిర్యానీస్తో చపాతీస్తో కాంబినేషన్కి చాలా చాలా బాగుంటుంది. అయితే సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకుందామో ఈరోజు మీ అందరికీ చేసి చూపిస్తాను. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఇవి మిర్చి బజ్జీలా ఉంటాయి. ఇలా లావుగా ఉండే ఏ మిర్చినైనా కూడా మీరు తీసుకోవచ్చు. అలాగే సన్నగా తరిగిన ఒక 2 ఆనియన్స్, అలాగే ఒక టమాటాని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక స్పూన్ గసగసాలు, అలాగే ఒక 1.5 స్పూన్ వరకు నువ్వులు, కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు. మీరు ఎండు కొబ్బరి కూడా వాడుకోవచ్చు. ఎండు కొబ్బరి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే పచ్చి కొబ్బరి యూస్ చేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా, ఒక 1 స్పూన్ ధనియాలు కూడా వేసి కొద్దిగా టేస్ట్కి సోంపు కూడా వేసుకుందాము. ఇప్పుడు ఈ చిన్న టమాటాను కూడా ఇలా వేసేసి మెత్తగా దీన్ని పేస్ట్ చేసేసి పెట్టేసుకుందాము. ఇదండి మన పేస్ట్ రెడీ అయిపోయింది. ఇది ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ మిర్చిని నైఫ్తో ఇలా మధ్యలో స్ట్రైట్గా డైరెక్ట్గా ఇలా చివరి వరకు ఘాటు పెట్టేసి కట్ చేసుకోవాలి. ఇలానే ఈ మిర్చి అన్నిటిని కట్ చేసుకొని ఇప్పుడు ఇవి కూడా రెడీగా పెట్టేసుకుని కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ లైట్ హీట్ అయిన వెంటనే ఈ పచ్చిమిర్చిని ఇలా డైరెక్ట్గా వేసేసి మూత పెట్టేసి ఫ్లేమ్ హైలో పెట్టి వీటిని ఫ్రై చేసుకుందాము. ఒక్క నిమిషం హైలో పెట్టి తర్వాత మిడిల్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మధ్యలో ఒక్కసారి ఇలా కలుపుకుంటూ చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఆయిల్ తూలే ఛాన్సెస్ ఉంటాయి, అందుకని మూత లేకుండా దగ్గరగా నిల్చోవద్దు. ఇప్పుడు చూడండి, మనం వీటిని కొంచెం అటు ఇటు టర్న్ చేస్తూ మనకు ఇలా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒక సైడ్ అయిన తర్వాత రెండో సైడ్ కూడా ఇలా టర్న్ చేసుకొని ఈ మిర్చిని మంచిగా ఇలా ఫ్రై చేసుకుందాము. మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ ఇవి ఆయిల్లో బాగా మగ్గిపోయి మనకి కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా తీసుకుని పక్కకు పెట్టేసి ఇప్పుడు ఇదే కళాయిలో మనం కర్రీ చేసేసుకుందాము. ముందుగా కట్ చేసుకున్న ఈ ఆనియన్స్ని ఇలా వేసి ఒక్కసారి కలుపుకొని ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. వేసుకుని ఒక్కసారి ఇలా కలిపేసి మూత పెట్టి ఆనియన్స్ని కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము.
చూడండి, ఆనియన్స్ మనకి ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకుని ఇలా ఒక్క నిమిషం ఫ్రై అవనిద్దాము. ఇప్పుడు ఇలా ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఈ టమాటా ముక్కల్ని కూడా ఇలా వేసేసి ఒక్క నిమిషం ఇలా మూత పెడదాము. టమాటాలు మనకి మెత్తగా స్మాష్ అవ్వద్దు, జస్ట్ ఇలా ఒక్కసారి వేయించి వదిలేద్దాము. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని ఇలా వేసేసి ఒకసారి బాగా కలుపుకుందాము. కొద్దిగా ఈ మసాలా వాటర్ని ఇలా పోసుకొని ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుందాము. అలాగే మనకి టేస్ట్ తగ్గట్టుగా ఒక 1.5-2 స్పూన్స్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇదంతా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకుని టేస్ట్ కోసం మనం ఇందులో ఒక పించ్ షుగర్ వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీ ఇష్టం. కానీ షుగర్ వేస్తే ఆ ఫ్లేవర్స్ అన్నీ ఈక్వల్ టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి మసాలానంతా ఆయిల్లో బాగా ఫ్రై అవనిద్దాము. చూడండి, మనకి మసాలా అంతా మంచి కలర్ఫుల్గా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మసాలా కూడా మనకి ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఈ మిర్చిని ఇలా డైరెక్ట్గా వేసేసుకుందాము. వేసుకుని ఒక్కసారి మిర్చిని బాగా మసాలాలో మిక్స్ అయ్యేలా కలుపుకొని ఒక్క నిమిషం ఈ మసాలాతో పాటు ఉంచుదాము. చూడండి, మనకి ఇప్పుడు ఈ గ్రేవీతో పాటు ఈ మిర్చి కూడా కుక్ అవుతుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకుని జస్ట్ ఒక్క నిమిషం బాగా కలిపేసి మూత పెట్టి ఒక్క నిమిషం మనకి మసాలాతో పాటు ఈ మిర్చిని ఉడకనిద్దాము. ఒక్క నిమిషం సరిపోతుంది, అందుకే కొద్దిగా వాటర్ పోసుకుందాము. చూడండి, మనకి మంచిగా మిర్చి కూడా కుక్ అయిపోయింది. అలాగే గ్రేవీ దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను ఒక హాఫ్ లెమన్ జ్యూస్ వేస్తున్నానండి. నేను ఈరోజు ఇది చపాతీ కాంబినేషన్లో కాబట్టి లెమన్ వేస్తున్నాను. మీరు వాటర్ ప్లేస్లో కొంచెం చింతపండు వాటర్ వేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు తినే పులుపుని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఈరోజు లెమన్ వేసాను. లేదంటే ఒక స్పూన్ వరకు చింతపండు గుజ్జును కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకుని ఫైనల్గా నేను కొంచెం డ్రై కరివేపాకుని ఇలా క్రష్ చేసి వేస్తున్నాను.
అంతే చూడండి, మనకి దగ్గర పడిపోయింది. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా దగ్గరికి అయిపోతుంది. అందుకనే నేను ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసి డైరెక్ట్గా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుంది. ఇంటికి ఎవరైనా వెజిటేరియన్ గెస్ట్లు వచ్చినప్పుడు ఈసారి బిర్యానీ కాంబినేషన్లో ఇది ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇదండి నేను మా ఇంట్లో చేసే హైదరాబాద్ స్పెషల్ మిర్చి సలాన్. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.